విద్యార్థులు చెడు వ్యసనాలకు లోను కాకుండా చదువుపై దృష్టి సారించి ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని గోదావరిఖని ఏసీపీ ఎం రమేష్ సూచించారు. పోలీస్ ఉన్నత అధికారుల ఆదేశాల మేరకు మత్తు పదార్థాల వ్యతిరేక అవగాహన వారోత్సవాల్లో భాగంగా "Heal your mind and plant tree, say to no drugs" అనే నినాదంతో గురువారం గోదావరిఖని వన్ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో Sacred Heart School Godavarikhani one town inspector Indrasena Reddy ఆధ్వర్యంలో గంజాయి, మత్తు పదార్థాల నియంత్రణపై విద్యార్థులకు అవగాహన కార్యక్రమం నిర్వ- నిర్వహించారు. పిల్లలతో మొక్కలు నాటే కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి గోదావరిఖని ఏసీపీ మడత రమేష్ ముఖ్య అతిథిగా హాజరై విద్యార్థులతో మాట్లాడుతూ, విద్యార్థి దశ నుండి విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను ఎంచుకొని లక్ష్య సాధన దిశగా అడుగులు వేయాలని, విద్యార్థులు కష్టపడి చదువుకోవాలని, మత్తు పదార్థాలైన గంజాయి, డ్రగ్స్ వంటి మత్తు పదార్థాలు తీసుకుంటే భవిష్యత్తు అంధకారంగా అవుతుందని సూచించారు. కష్టపడి చదివి ఉన్నత లక్ష్యాలకు చేరుకుని తల్లిదండ్రులకు, గురువులకు మంచి పేరు తేవాలని సూచించారు. మీ కాలనీ, మీ చుట్టుపక్కల ప్రాంతంలో ఎక్కడైనా గంజాయి, ఇతర మత్తు పదార్థాలు విక్రయిస్తున్నట్లయితే పోలీస్ దృష్టికి తీసుకురావాలన్నారు. సమాచారం అందించిన వివరణ గోప్యంగా ఉంచడం జరుగుతుందన్నారు. అనంతరం ఏసీపీ, సిఐ, ఎస్ఐలు విద్యార్థులతో కలిసి పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. ఈ కార్యక్రమంలో గోదావరిఖని one town C I Indrasena Reddy, S I Ramesh, Bhumesh, police సిబ్బంది, టీచర్స్, విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.